నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో అండి తాకట్టులో ఎవరైతే కనుక బంగారాన్ని పెట్టారో వాళ్ళందరూ కూడా అండి విడిపించుకోవాలని ఎంతో ప్రయత్నిస్తూ ఉంటాం. మనం అనుకున్న టైంకి పెట్టగలమే కానీ అనుకున్న టైంకి విడిపించలేకపోతూ ఉంటాం. అలాంటి సమయాల్లో మనం ఎన్నో రకాలుగా పరిహారాలు పూజలు చేస్తూ ఉంటాం. అలాగే ఈరోజు చూపించబోయే ఈ శక్తివంతమైన ఒక నెంబర్ని మీరు ఒక్కసారి ఉపయోగించి చూడండి ఫ్రెండ్స్. మీకు ఐదు రోజుల్లోనే మీ తాకట్టులో ఉన్న బంగారం అనేది ఖచ్చితంగా మీ దగ్గరికి తిరిగి రావడం అనేది జరుగుతుంది. ఇంకా ఆ నెంబర్ ఏంటి అని అంటే ఎయిట్ ఫైవ్ ఎయిట్ అనే ఒక ఏంజల్ నెంబర్ అండి. ఈ నెంబర్ని ఎలా ఉపయోగించాలి అని అంటే మీరు ఎవరి దగ్గర అయితే మనీ బంగారాన్ని పెట్టారో, అంటే ఒక మనిషి దగ్గర అయితే మనిషి పేరు, బ్యాంక్ అయితే బ్యాంక్ పేరు రాయండి ఫ్రెండ్స్. రాసి ఆ తర్వాత ఎంత అమౌంట్ అయితే అంత అమౌంట్ అని మెన్షన్ చేయండి. తాకట్లో ఎంత బంగారాన్ని ఎంత అమౌంట్కి పెట్టారో ఆ అమౌంట్ మెన్షన్ చేయండి. ఆ తర్వాత కింద ఎయిట్ ఫైవ్ ఎయిట్ అనే ఒక నెంబర్ని రాయండి. అలాగా రా మీరు ఒక ఐదు రోజుల పాటు అంటే రాత్రిపూట పడుకునే ముందు ఒక